ఈరోజు మనం ముఖ్యంగా ఈరోజు మీట్ అయిన దాని ఆ, ఉద్దేశం ఏంటి అంటే, మనకి ఈ రోజు నుంచి నెక్స్ట్ పదిహేను రోజులు జనజాతీయ గౌరవ దివస్కి సందర్భంగా సెలబ్రేషన్స్ మొదలు ఉన్నాయి. మనకి నవంబర్ ఫిఫ్టీన్త్న బిర్సా ముండా గారి జయంతోత్సవంకి సందర్భంగా మనకి గవర్నమెంట్ డిక్లేర్ చేసింది అది జనజాతీయ గౌరవ దివస్గా. సో దాన్ని పురస్కరించు పురస్కరించుకుంటూ మనకి నవంబర్లో రెండు వారాలు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఈ ఉత్సవాలు చేసుకుంటున్నాము. ఇది మనకి ఎలా అయితే అప్పట్లో ఫ్రీడమ్ ఫైటర్స్ ట్రైబల్ ఏరియాస్లోంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లో చరిత్ర పుస్తకాల్లో ఎక్కక వెనకబడిపోయి కనుమరుగవుతున్నారో అలాంటివి ఉండకుండా ఉండాలని చెప్పేసి గిరిజనుల్లో ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడారో, అలానే సాంఘిక ఆ, సమస్యల కోసం పోరాడారో వాళ్ళందరినీ కూడా పురస్కరించుకుంటూ మనం ఈ జనజాతీయ గౌరవ దివస్ని మనం గౌరవంగా జరుపుకుంటున్నాము. సో దీనికి సంబంధించి ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వివిధ రకమైన ఈవెంట్స్ జరగనున్నాయి. మొదటిగా రేపు ఒక కార్నివల్ జరగనుంది. ట్రైబల్స్కి సంబంధించిన డాన్స్ ఫామ్స్ కానీ, అలానే మ్యూజిక్ ఫామ్స్ కానీ, వేషధారణలు కానీ, ఫ్రీడమ్ ఫైటర్స్ వేషధారణలు కానీ, ఇవన్నీ కూడా ఆ, ఊరేగింపుగా వెళ్తూ మనం కాఫీ హౌస్ దగ్గర రేపు కార్యక్రమం చేసుకోబోతున్నాము. దాని తర్వాత రెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు స్కూల్లో ప్లాంటేషన్స్, పిల్లలకి ఆ, పోటీలు, ఫ్యాషన్ షోస్, ట్రైబల్ ఆర్ట్ కానీ, ట్రైబల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో, అంటే మనకి ఏదైతే త- తరతరాలుగా వస్తున్న జ్ఞానం ఏదైతే ఉందో అది తరించిపోకుండా మనం ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్తో కూడా కోఆపరేట్ చేసుకుని ఇదంతా డాక్యుమెంట్ చేయబోతున్నాము. సో ఈరోజు మేము ఇది ప్రెస్ నోట్ ఇవ్వడానికి ప్రధాన ఉద్దేశం, ఎవరైతే ఉన్నారో గిరిజనులు వాళ్ళ దగ్గర చాలా కళలు ఉంటాయి, చాలా ఆర్టిస్టిక్ నాలెడ్జ్ ఉంటుంది. అవన్నీ కూడా మనకి ఈ రో ఈ ఫోర్ ఫ్రంట్కి వచ్చి మనతో షేర్ చేసుకుంటే వాళ్ళకి లైమ్ లైట్కి తీసుకెళ్ళడం కానీ, వాళ్ళకి దాన్ని ఉపాధితో లింక్ చేయడం కానీ, ఏదైనా అంతరించిపోతూ ఉంటే దాన్ని డాక్యుమెంట్ చేయడం కానీ జరుగుతుంది. సో దీనిని దీని కారణంగా అందరూ కూడా ఎవరైతే వాళ్ళ దగ్గర విలువైన ఇన్సైట్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి పాల్గొనగలరు. అలానే మనకి చాలా మంది మనకి గ్రామాల్లో ట్రెడిషనల్ మెడిసిన్ హీలర్స్ ఉంటారు. అంటే శాస్త్రీయబద్ధంగా అలానే వాళ్ళ పరంపర ప్రకారంగా ఏదైతే ఆ, ఆరోగ్యంకి అండ్ హెల్త్కి వాళ్ళు ప్రాక్టీసెస్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకి వర్క్షాప్లా చేసి, అంటే మన మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీసెస్లో ఎలాంటివి చేయొచ్చు అంటే సడన్గా హార్ట్ అటాక్ వస్తే సిపిఆర్ ఎలా చేయొచ్చు, ఎవరైనా డ్రౌన్ అయిపోతే వాళ్ళకి పల్మనరీ ఎలా రిససిటేట్ చేయొచ్చు, లేదంటే కొందరి ఆ, చిన్న మెడిసిన్ ఉంటుంది, డ్రగ్ ఉంటుంది, సడన్ హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు కానీ కార్డియక్ అరెస్ట్ ఇచ్చినప్పుడు కానీ అది ఇస్తే మనకి రిలాక్సేషన్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ ఎయిడ్ రెస్పాన్స్, ఎవరికైనా స్నేక్ బైట్, వీటన్నిటికీ కూడా వాళ్ళకి కావాల్సిన వర్క్షాప్ మనము ఇస్తాము. వాళ్ళ దగ్గర కూడా ఎంతో జ్ఞానం ఉంటుంది, అది కూడా తీసుకుంటాము. సో ఈ పదిహేను రోజులు ఎవరైతే మనం ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడామో వాళ్ళందరూ ముందుకొచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఇది ఇంకొక ఉద్దేశం కూడా ఉంది అండి. మనం ఈ ఆ మన గిరిజనుల అభివృద్ధి కోసం చేస్తూ మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆదికరం యోగి అభియాన్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దానిలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం ఎప్పుడు డెవలప్మెంట్ అనేది పైనుంచి కిందకి ఇస్తాం. అంటే ఇక్కడ స్కూల్ కావాలి, ఇక్కడ అంగన్వాడీ కావాలి, లేదంటే వీళ్ళకి ఒక బ్రిడ్జ్ కావాలి అని శాంక్షన్ అవుతుంది. అలా కాకుండా కింద నుంచి పైకి అసలు గ్రామస్తులకి ఏం కావాలి, జనానికి ఏం కావాలి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో స్టార్ట్ అయింది ఇది. సో ప్రతి గ్రామానికి విలేజ్ యాక్షన్ ప్లాన్ అంటే మీ గ్రామానికి ఏం కావాలి, మౌలిక వసతులు ఒక లెక్క అయితే తర్వాత మీ గ్రామం మొత్తానికి మీరు ఒక ఐదేళ్ళు ఎలా చూసుకోవాలనుకుంటున్నారు, మూడోది మీ గ్రామంలో కొంతమంది ఇంజనీర్లు, మెడిసిన్స్, ఇలాగ మీ గ్రామంలో కెరీర్ ఎలా ఉండాలని చూసుకుంటున్నారు. ఇలా వాళ్ళందరిలో ఒక చైతన్యం నెలకొల్పి వాళ్ళకు ఒక అంబిషన్ అనేది క్రియేట్ చేసి విలేజ్ యాక్షన్ ప్లాన్స్ తయారు చేసుకున్నాం. ఈ తయారు చేసుకునే పద్ధతి, పబ్లిక్ పార్టిసిపేషన్, వాళ్ళు చేసుకున్న విలేజ్ యాక్షన్ ప్లాన్స్ యొక్క క్వాలిటీ, ఇవన్నిటి మీద కూడా పరిశీలించి మనకి నేషనల్ లెవెల్లో అవార్డ్స్ ఇచ్చారు. దానిలో మనకి స్టేట్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్కి సెక్రటరియట్ ట్రైబల్ వెల్ఫేర్ ట్రైబల్ అఫైర్స్కి వచ్చింది. అలానే డిస్టిక్ లెవెల్లో మన ఏఎస్ఆర్ డిస్టిక్కి వచ్చింది. అలానే ఐటీడీఏ లెవెల్లో మనకి పాడేరు కూడా ఈ అవార్డు రావడం జరిగింది. సో దీన్ని చాలా సంతోషిస్తూ ఇది ప్రథమ మెట్టుగానే భావిస్తున్నాము. ఏదైతే యాక్షన్ ప్లాన్ చేసుకున్నామో, ప్రజల్ని మొబిలైజ్ చేసామో, అది ఫస్ట్ స్టెప్గా ఆలోచిస్తూ దాన్ని ఎలా మెటీరియలైజ్ చేయాలి, దాన్ని ఎలా ఇంకా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు రాస్తారు మాకు ఈ కళ ఉంది అని, ఆ కళ నెరవేర్చడానికి మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి స్టాండర్డ్ ప్లాన్స్తో మేము అది ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నాము. So it is a very happy moment for I T D A and A S R district and Andhra Pradesh. అలానే ఈ హ్యాపీ మూమెంట్ని రానున్న త్రీ ఫైవ్ త్రీ కానీ ఫైవ్ ఇయర్స్లో కానీ వాళ్ళు అనుకున్న విజన్ సాటిస్ఫై అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. మీరేమైనా చెప్తారా సైక్లోన్ అప్డేట్స్ మాకు తెలియనివి కనిపించనివి ఏమైనా ఉన్నాయా?
అయ్యగారు కూర్చుంటారు.